కోరుకొండ గ్రామంలో కొలువై ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో స్వర్ణ వేలాయుధం తయారు చేస్తున్నట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు మంగళవారం రాజమండ్రి గోకవరం బస్టాండ్ వద్ద గల భీమా జ్యువెలరీ షాప్ లో స్వర్ణ వేలాయుధం తయారీకి తొంభై ఎనిమిది గ్రాముల బంగారం ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో కొనుగోలు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రికి కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం ఆలయంకు ప్రసిద్ధి చెందిందని తెలిపారు ఈ గ్రామంలో ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంతో పాటు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చుట్టుప్రక్కల గ్రామాలకు ప్రసిద్ధి అని తెలిపారు ఇక ఈ దేవాలయాన్ని పునః ప్రతిష్ట చేయడం జరిగిందని వివరించారు ప్రతిష్ట జరిగిన రోజున ఆలయంలో అన్నదానం సందర్భంగా లక్ష రూపాయలు అందజేసినట్లు వివరించారు ఆలయం ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా చిన్న ప్రకటన చేస్తానని తెలిపారు తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ప్రపంచనంగా ఉండేదని స్వామివారు అందరి జీవితాల్లో ఉద్యోగం వ్యాపారం సంతానం భూమి కొనుగోలు ఇల్లు కొనుగోలు వంటి వర ప్రదాత అని తెలిపారు జై జై శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాస రావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన జిషుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీ అందరికీ సుపచ్చితమే ఈ రోజు నేను భీమా జూవలస్లో ఉన్నాను నేను ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఉన్న భీ భీమా జ్యువెలర్స్ బ్రాంచ్లో ఉన్నా నేను సో మేము యాక్చువల్గా ఈ కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి లక్ష్మీనరసింహ స్వామివారి టెంపుల్కి అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర భాగం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చుట్టుపక్కల గ్రామాలకి నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది ఆలయానికి సంబంధించిన అన్నదానంలో ఒక రెండు రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒక్కోసారి ఎక్కువగా మనకు సుబ్రహ్మణ్య వారి ప్రభంజనం ఉండేది ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ ఉద్యోగానికి కానీ సంతానానికి కానీ భూమిలు కొనుక్కోవడానికి కానీ ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర వారి ఆ స్వామివారి కటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్తున్నాయి అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన నేను కాలేజీ చదువుకునే రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది నేను స్వామివారిని దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్పస్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేదానికి కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఇటువంటి హాని జరగలేదు అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తాను చేయిస్తానని చెప్పిన ప్రకటన చేశాను వెను వెంటనే అక్కడే ఒక లక్ష రూపాయలు చెక్కిచ్చి మన కోరుకొండ ఎక్స్ ప్రెసిడెంట్ అయినట్టికి మాజీ మాజీ ప్రెసిడెంట్ గారు గారికి అప్పుడే లక్ష రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది దాంతో తులం బంగారం తీసుకొచ్చారు ఆయన ఈ రోజున నేను ఇక భీమా జువెలరీస్కి వచ్చి ఇక్కడ దాదాపుగా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాముల చొప్పున పన్నెండు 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 ఎనిమిది తొంభై ఆరు గ్రాములు ఈ రోజు పర్చేస్ చేయడం జరిగింది వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ వీక్లో వారికే భీమా జ్యువెలరీస్ వారికి వారికే ఇంకొక పన్నెండు ప పదకొండు తులాలు ఇస్తే దాదాపు ఇది ప్యూర్ గోల్డ్ కాబట్టి ఆర్నమెంట్ చేయించుకోవడానికి మొత్తం ఇరవై ఐదు అవుతుంది ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది అయితే భీమాజెస్ని ఎందుకు ఎన్నిక చేర్చుకోని జరిగింది అంటే వీరి సాంప్రదాయం కానీ నేను బయట ఎంక్వైరీ చేస్తాను వీరెవరో నాకు తెలియదు ఒక్కడ కూడా నాకు తెలియదు నేను నేను ఆలోచించి నేను ఎంక్వైరీ చేసిన దాని మీద భీమా జ్వాలర్స్లో వీళ్ళు స్టాఫ్ కూడా ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఇక్కడ తీసుకోవడానికి కూడా ఈ మేనేజ్మెంట్ అంగీకరించదు ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో వారు సనాతన ధర్మాన్ని పాటించే సద్బ్రాహ్మల వారు సో అందువల్ల నాకు చాలా సంతృప్తి కలిగి నేను ఎవ్వరి రికమెండేషన్ లేదు నాకు ఇది నేనంతా నేనే డెసిషన్ తీసుకున్నా నాకు తెలిసింది వరకు నేను ఇదివరకు వేరే వేరే వ్యాపార సంస్థలు తీసుకున్నప్పటికీ అందరూ కూడా మనం అందరినీ కూడా ఎంకరేజ్ చేసిన బాధ్యత మనం వ్యాపారం చేసుకునేటప్పుడు అందరినీ బాధ్యత చేసుకుంటాం కానీ ప్రత్యేకించి సనాతన ధర్మానికి వీళ్ళు ఎంతో విలువిస్తూ ఇక్కడ నాన్ వెజిటేరియన్ తినకూడదు స్టాఫ్ను కూడా వాళ్ళు నిబంధన పెట్టి బొట్టు పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా రావాలని చెప్పిన ఒక నిబంధనతో వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు అలాగని చెప్పి నేను ప్రత్యేకించి ఆ విధంగా కూడా తీసుకోలేదు కానీ కొంత నాకు ఎందుకో ఇక్కడ తీసుకోవాలని అనిపించి ఇక్కడ తీసుకున్నాను నేను అంటే మనం అన్ని మతాల వాళ్ళని నరేంద్ర మోడీ గారు స్ఫూర్తితో పనిచేస్తాను భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ మాత్రమే కాదు హిందువులు క్రైస్తవులు ముస్లింస్ కలిగిన భారతదేశానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ అది అన్ని మత నరేంద్ర మోడీ గారు స్ఫూర్తితో పనిచేస్తాను ఆయన అన్ని మతాల వారిని అన్ని కులాల వారిని జాతుల వారిని కూడా ఒకే భావనతో చూస్తూ మా ప్రపంచవ్యాప్తంగా మన్నలను పొందుతూ అందరినీ సమానంగా చూసుకుంటున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు ఆయన స్ఫూర్తితోటే నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చాను భారతీయ జనతా పార్టీలో ముందుకు సాగుతున్నాను అయితే ఇప్పుడు వీరు చేసే పని ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మంలో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మన జ్యోతిష్ శాస్త్రం కానీ అలాగే ఎన్నో రకాలైన శాస్త్రాలు బంగారాన్ని అలాగే ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలు కానీ తాడిబొట్లు కానీ ఏ ముహూర్తంలో ఎలా చేస్తే ఏ విధంగా దానికి ఎనర్జీ యాడ్ అవుతుంది ప్రతి దానికి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎనర్జీ కనిపించని ఎనర్జీ ఏదైతే శక్తి తరంగాల రూపంలో ఉందో ఆ శక్తి టోటల్ భూమండలాన్ని కానీ సకల చరాచర సృష్టిని కానీ కంట్రోల్ చేస్తుంది దాని శక్తి ప్రభావాన్ని కూడా మన భారతీయ మునీశ్వర్లు శాస్త్ర మన మునీసు ఎవరైతే ఉన్నారో వాళ్లే శాస్త్రజ్ఞులు ఏ ముహూర్తంలో ఏ టైంలో ప్రభావ గ్రహాల యొక్క ప్రభావం తరంగాల రూపంలో వస్తువుల మీద కానీ జంతువుల మీద కానీ ప్రాణుల మీద కానీ మనుషుల మీద కానీ ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో ఆ ప్రభావానికి సంబంధించిన టెక్నాలజీ అంతా శాస్త్ర విజ్ఞానం రూపొందించి పెట్టారు అటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని భీమా జోవలేశ్వర్ పాటిస్తున్నారని తెలిసి తెలిసింది నాకు అది ఎందుకంటే ఒక తాడిబొట్టు తయారు చేసినా ఏ టైంలో తాడిబొట్టు తయారు చేస్తే ఆ తాడిబొట్టుకి ఎనర్జీ ఉంటుందనేది వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు అలాగే నవరత్నాలకి ఉంగరాలు పెట్టేటప్పుడు కూడా బంగారంలో ఆ ఉ ఆ నవరత్నాల్ని ఆ బంగారంలో ఏ టైంలో పెడితే అది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ అవుతుంది దాని యొక్క శక్తి ఎనర్జీ ఆపాదించబడుతుంది అనేది చెప్తూ ఉంటారు అది ఇటువంటి శాస్త్ర విజ్ఞానం తెలిసి వీళ్ళు చాలా దేవాలయాలకి అటువంటి శాస్త్ర విజ్ఞానంతో ఈ వేలాయుధాలు తయారు చేయించడం కానీ ఆభరణాలు చేయించడం కానీ చేస్తారని తెలుసుకున్నాను నేను అలా తెలుసుకునే నేను వచ్చాను ఇక్కడికి అంతేగాని ఎటువంటి దీని మీద కాదు ఇది అందరినీ కూడా మనం ఎంకరేజ్ చేస్తాం అయితే భీమా జివలసే ఈ ప్రత్యేకత వల్ల మాత్రం ఈ షాప్ను సెలెక్ట్ చేసుకుని రాత్రి మా స్టాఫ్ను పంపించి వాళ్ళు వివరాలు కనుక్కున్నాను కన్నా వీళ్ళ దగ్గర నాకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా పడింది నాకు ఇది తీసుకోవడానికి కానీ నేను ఇక్కడే తీసుకున్నాను ఎందుకని చెప్పానంటే ఆ శాస్త్ర విజ్ఞానంతో ఇప్పుడు స్వామివారికి వేలాయుధం చేయించడానికి వాళ్ళకే ఆర్డర్ ఇవ్వబోతున్నాను కనుక్కున్న షణ్ముఖ్ గారు అని చెప్పి బ్రాంచ్ మేనేజర్ నన్ను కలిశారైనా అలాగే స్టాఫ్ కూడా చాలా ఆదరాభిమానాలతో మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా చాలా ఆదరాభిమానాలతో నన్ను రిసీవ్ చేసుకున్నారు దానికి నేను చాలా సంతోషపడ్డాను ఆ ఏదైతే ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ శాస్త్ర విజ్ఞానంతో వాళ్ళు తయారు చేస్తారో కుమారస్వామి వారికి ఆ వేలాయుధాన్ని కూడా అదే శాస్త్ర విజ్ఞానంతో వాళ్ళు తయారు చేస్తారని తెలిసి దాన్ని కన్ఫర్మ్ చేసుకుని చాలా సంతోషించి ఫస్ట్ వీక్లో కూడా ఇంకో పదకొండు పన్నెండు తీసుకుని దీని వారికి అందజేసి వాళ్ళనే తయారు చేసి ఇమ్మని చెప్పి వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడానికి నేను సిద్ధపడ్డాను ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ దాదాపుగా మూడు నియోజకవర్గాల్లో కూడా కోట్లాది రూపాయలు నేను ఆలయాలకు ఎన్నో విరాళాలు ఇవ్వడం జరిగింది సో ముఖ్యమైన ప్రధానమైనవి ఏంటంటే మా అమ్మవారికి కూడా గోకువరంలో దేవిచౌక్క అమ్మవారికి కోటి రూపాయలతో బంగారం చేర్ కూడా నా సంకల్పం ఉంటుంది అలాగే వేర్లంకపల్లిలో స్వామి వారి ఆలయానికి పది పన్నెండు లక్షల రూపాయలు విరాళం పాఠశాల గుడి కళ్యాణ మండపానికి పన్నెండు లక్షలు శ్రీరంగపట్ల మోదకొండం కోరుకొండలో ఉండే పాఠాలమ్మ గుడి అలాగే శ్రీరంగపట్నం ఉండే మోదకొండం తల్లి షెడ్డికి పన్నెండు లక్షల రూపాయలు ఇలాగా ప్రతి ఆలయానికి కూడా భారీ విరాళాలు ఇస్తూ నేను సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిగా పనిచేస్తాను నిజంగా భారతీయ జనతా పార్టీ అంటే మా నాయకులు పురంధేశ్వరి గారు కానీ సోము వీరాజ్ గారు కానీ మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పి మాధవ్ గారు కానీ పిక్కిని విశ్వ పిక్కి నాగేంద్ర గారు పిక్కిని విశ్వేశ్వరరావు కాకినాడ జిల్లాకి రాజనీతికి సంబంధించిన నాయకులు గారిని మేమందరం కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిగా పనిచేస్తూ అన్ని మతాల వాళ్ళని గౌరవిస్తూ ஐந்தாவது தரமான காப்பாடு கூட முந்திக்கிறது